అందరికీ అందమైన శుభోదయంతో ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. చూడండి, ఈ ఉషోదయపు కాంతులు ఎంత అందంగా ఉన్నాయో. నేను సూర్యకిరణాలతో ఈ కిరసనాయిల్ లైటు వెలిగిస్తున్నాను లైవ్లో. చూడండి, అగ్గిపెట్టి లేదు, ఒత్తి లేదు, కిరసనాయిల్ లేదు, ఏమీ లేదు. అయినా నేను లైట్ వెలిగించాను. చూస్తున్నారా ఎంత అందమైన దృశ్యమో కదా. ఈ దృశ్యాన్ని మీకు నేను ఎప్పటి నుంచో చూపించాలనుకున్నాను. నిజంగా లైట్ వెలిగినట్లేదు, కానీ అది సూర్యకిరణాలతో బాగుంది కదా. ఎంత బాగుంటుందో ఈ ఉషోదయపు కాంతులు, ఎంత బాగుంటాయో. ఆరోగ్యానికి కూడా మంచిదనుకోండి. ఇంకా నేను ఇక్కడ ఈ చామంతి మొక్కలు వేసాను కదా వెనకాతల బ్యాక్ యార్డ్లో, మళ్ళీ ఒక మడిలో, ఈ రెండో మడిలో అన్నీ రకరకాల నేను కాయగూర మొక్కలు విత్తన కాయగూరలు కట్ చేసిన తొక్కలు వేయడానికి అన్నీ పుట్టేసాయి. అందుకని చెప్పి అన్నీ తీసేసి గుప్పు తవ్వి నీట్గా ఉంచాను. ఇంట్లో కిచెన్ వేస్ట్ అంతా అందులో వేస్తాం కాబట్టి నేను అక్కడ గింజలు, మిగిలిపోయిన రైసు అన్నీ కూడా పెడుతూ ఉంటాను. అందుకని చెప్పి రకరకాల పక్షులు ఎన్నో, వీడియోకి కొన్నే చిక్కుతాయి, కొన్ని అయితే మనిషిని చూడగానే ఎగిరిపోతుంటాయి, కానీ తినడానికి మాత్రం వస్తూనే ఉంటాయి. అలా తింటూ ఉంటాయి. నేను అక్కడ నీళ్ళు కూడా పెడతాను. ఎంత హ్యాపీగా ఉంటుందో ఇంటి చుట్టూ రకరకాల పక్షులు. వీలైనంత మటుకు అన్నం ఎండిపోయిన తర్వాత అవి తింటాయి అన్నమాట. అందుకని చెప్పి అన్నం పెడతా ఉంటాను అక్కడ. మళ్ళీ గింజలు కూడా పెడతాను. ఏనా గింజలు అంటే కోళ్ళకి వేసే గింజలు కొంచెం కొంచెం అక్కడ పెడతా ఉంటాను అనమాట. ఇంకా వాటికి ఎంత సంతృప్తిగా తింటాయో. గోరపెట్టలు వస్తాయి, ఎన్ని చాలా వస్తాయి, ఎక్కువ వస్తాయి అన్నమాట గోరపెట్టలు. ఇవి ఇంకా రకరకాల పేర్లు తెలియదు కానీ చాలా రకాల పక్షులు అయితే వస్తాయి. ఆ గోరపెట్టలు కూడా అన్నం తింటాయి. మళ్ళీ కొంగలు కూడా అన్నం తింటాయి. నేను ఇక్కడ కొంచెం వేపిస్తాను. ఈ కుండీలో నేను పూల మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఈ కుండీ ఖాళీ చేసి ఉంచాను అనమాట. ఇక్కడ కొంచెం వేస్తాను, మిగిలింది వేరే చోట అక్కడ ఆవు గెంతం వేస్తారు కదా, అక్కడ కొంచెం వేస్తాను అనమాట. అక్కడ మాకు కోళ్ళు కూడా వస్తాయి, కోళ్ళు తింటాయి, వాటితో పాటు కొంగలు మిగతా పక్షులు అన్నీ తింటూ ఉంటాయి అన్నమాట. నేను రోజు మొక్కలు, పక్షులు, ఈ ప్రకృతి అందాలు ఇవే చూపిస్తా అంటే మీకు బోర్ కొడుతుందేమో, కానీ నా చుట్టూ అవే ఉంటాయి, నాకు అవే నచ్చుతాయి. అందుకని చెప్పి ఇలా చూపిస్తాను అనమాట. ఇంకపోతే నేను రాసిన పాటలు, కవితలు ఉన్నాయి, అదొక వీడియో చెయ్యాలనుకుంటున్నాను. మొత్తం ప్రకృతి అందాలన్నిటితోటి నాకు చేతనైనంతగా ఎడిటింగ్ చేసి పెడదాం అనుకుంటున్నాను. త్వరలో వస్తుంది. ఇలాగా చక్కగా తిన్నాయి కడుపు నిండా, అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాయి. నేను అక్కడ ఏం చేశానంటే పిల్లలకి ఒక డబ్బా మూత కట్టేసి అందులో వాటర్ వేసి ఉంచాను అనమాట. అప్పుడప్పుడు గోడ చాటు నుంచి చూస్తూ ఉంటాను. పిచ్చుకలు వచ్చి అందులో బుజ్జి బుజ్జి పిచ్చుకలు వచ్చి అందులో స్నానం కూడా చేస్తాయి. కొన్ని అయితే నీళ్ళు కూడా తాగుతాయి. ఉడతలు ఇవి అవి అన్ని రకాలు ఆ అంచుకొచ్చి నీళ్ళు తాగుతాయి. కొన్ని అయితే అందులో మునిగి స్నానం కూడా చేస్తూ ఉంటాయి బుజ్జి బుజ్జి పిచ్చుకలు. ఇంక ఇక్కడ ఈ కార్తీక మాసం వచ్చిందంటే పారిజాతం చెట్లు నిండా పువ్వులు, ఆ చల్లని వాతావరణం, ఆ మంచి సువాసన, ఆ పారిజాతం పువ్వుల అందం, వాటి మీద సీతాకోక చిలుకలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట ఆ ఏరియా అంతా. మంచి సువాసన కూడా వస్తుంది సాయంత్రం అయ్యేసరికి. ఉదయాన్నే నక్షత్రాల్లాగా ఎంత బాగుంటాయో. కానీ చలికాలం అంత తొందరగా కిందకి పడిపోవు, చెట్టునే ఉంటాయి ఎక్కువసేపు. ఇంక ఈ తెల్లని సీతాకోక చిలుకలు ఎంత అందంగా ఉన్నాయో, పువ్వుల మీద ఎగురుతూ ఉన్నాయి. మన తోటలో చాలా రకాల సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటాయి. కాకపోతే కొన్నే వీడియోకి దొరుకుతాయి, కొన్ని అయితే దొరకవు. ఆ దరిదాపుల్లోకి వెళ్ళేసరికి ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది చాలా కొంచెం ఎత్తులో ఉండడాన్ని వీడియోకి చిక్కింది. కానీ ఎంత అందంగా ఉందో కదా, నీలి ఆకాశం, అందమైన పారిజాతం చెట్టు, ఆ చెట్టు మీద సీతాకోక చిలుక. ఇంక కింద కొమ్మకి ఇలాగా జాలువారే కొన్ని అయితే. అక్కడైతే చమురుకాకి ఆ తుప్పల్లోంచి ఎగురుతుంది, చిన్న కొంచెం కనిపిస్తుంది. అది చమురుకాకు ఉన్న దగ్గర సంజీవిని ఉంటుందంట, ఒక ఆయుర్వేద డాక్టర్ చెప్పారు. అది అయితే వీడియోకి చిక్కడం చాలా కష్టం, ఎంతో దూరంలో మనిషి ఉండగా పారిపోతుంది. ఇంక ఈ దగ్గర నుంచి చూపిస్తున్నాను కిందకి ఏలబడిన కొమ్మ పువ్వులు ఎంత బాగున్నాయో కదా. పారిజాతం చెట్టు తెలియని వాళ్ళు ఉండరు, కానీ ఇందులో 4-5 రకాలు ఉన్నాయని నేను విన్నాను. నేను చూడడం ఇదే రకంలేండి. అయితే ఇక్కడ ఈ ఏరియాలో కూడా నేను మిగిలిన కిచెన్ వేస్ట్ అంతా అక్కడ ప్లాస్టిక్గానో లేకపోతే కవరో కింద పెట్టి దాని మీద వేస్తూ ఉంటాను అనమాట. ఒక డొక్కు కానీ ఏదైనా పెట్టి వేస్తాము అక్కడ కిందని. మా కోళ్ళు తింటే కోళ్ళతో పాటు కొంగలు, ఉడతలు, అక్కడ గోరపిట్టలు ఉన్నాయి, ఒక 10-20 ఉన్నాయి, వీడియోలో పడలేదు. కాకపోతే అక్కడ ఒక రకమైన గడ్డి ఉంది, అది మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగుంటుందో. అక్కడ తులసి మొక్క కూడా ఉంది. ఆ తులసి మొక్క మీద ఉడతలు ఆ తులసి దళాలని ఎంత ఇష్టంగా తింటాయో చెప్పలేం. కానీ ఉడతలు ఎక్కువైపోయి బాగా అల్లరి చేస్తున్నాయి. కొన్ని వాటి కోసం ఉంచినా కూడా ఇంకా సరిపోవట్లేదు వాటికి. రాత్రులేమో ఎలకలు కొరికేస్తున్నాయి మొక్కలు, పగలేమో ఈ మొక్కలు పాడు చేయవు కానీ ఏమైనా పళ్ళు కాయలు ఉంటే మాత్రం మనం పెట్టిన ఆహారంతో పాటు ఇవి కూడా కొరికేసి పోసేస్తున్నాయి అన్నమాట. ఇంకా అలాగ లెక్కలేనన్ని అలా పరుగులు పెడుతూనే ఉంటాయి ఇంటి చుట్టూని. ఇది గోడ మీద నుంచి ఇలాగా ఎంత క్యూట్గా వేషాలు వేస్తుందో చూస్తున్నారు కదా. ఎందుకోసం అనుకున్నారు, ఇక్కడ ఈ నూతిగట్టు మీద మినీ బోన్సాయి ఇదే మినీ బోన్సాయి కాదు, ఈ దానిమ్మ బోన్సాయి దానిమ్మ పెట్టాను కదా, దానికి ఎక్కువ పూత వచ్చి ఎక్కువ కాయలు అయితే వచ్చాయి. అవన్నీ కొరికేసింది, ఒకే ఒక కాయ ఉందన్నమాట. ఇంకా దానికోసం ట్రై చేస్తుంది, ఇగో ఈ కాయ కోసం. నేను అక్కడే ఉన్నాను, ఎక్కడ తినేస్తుందో అని. ఈ కాయని కాపాడడానికి నాకు చాలా కష్టమైపోతుంది. అందుకే నేను స్ట్రాబెర్రీలు వేయాలని ఉన్నా వేసుకోలేకపోతున్నాను ఉడతల బాధ నుంచి. దీన్ని కాపాడాలి, లాస్ట్కి ఎలా ఉంటుందో చూద్దామని. ఇంక ఇక్కడైతే మనం కలవపువ్వుల తొట్టులో కొంగ బొమ్మలు పెట్టాలనుకున్నాం కదా, అది చూడండి కలవపువ్వు తొట్టు పక్కనే నించుంది కొంగ. నాకు ఆ కోరిక ఉండిపోయింది అన్నమాట, ఎక్కడైనా కనిపిస్తే తెస్తానులేండి ఎప్పటికైనా. ఈ లోపల సేమ్ బొమ్మలాగే ఉంది కదా ఈ లోపల, అందుకని ఈ వీడియో తీసుకున్నాను అనమాట. ఆ కలవపువ్వు తొట్టులో ఇలా కొంగలు పెట్టాలని. కొంగలు ఇంకో రకం పక్షులు బొమ్మలు ఉంటాయి, పొడవుగా ఉంటాయి కదా, అవి మన ఏరియాలో ఎక్కడా అమ్మట్లేదు, అమ్మితే బాగుండు ఎవరైనా. ఇంక ఇక్కడ గార్డెన్లో మీకు ఆ మధ్యన ఈ కృష్ణ తామర మొక్కలు చూపించాను కదా, ఎంత బాగున్నాయో. ఈ చిన్న బుజ్జి మొక్క మొత్తం 4-5 గుత్తులైతే పూసేసింది ఒకేసారి, చాలా ముచ్చటేసింది అనుకోండి. ఇవి పార్కుల్లోని ఇలా రౌండ్గా గుబురుగా వేస్తారు కదా, ఎంత బాగుంటాయో. అలాంటప్పుడు అన్నీ ఒకేసారి పూస్తే ఎంత అందంగా ఉంటాయో కదా. ఇక్కడ మనం కూడా వేసుకోవచ్చు, కాకపోతే పాముల భయం ఈ తోటలో కాబట్టి ఎక్కువ గుబురుగా వేసుకుంటే పాములు వస్తాయని నేను కుండీల్లో వేసాను. ఇంక ఇక్కడ మొక్కలు గట్టు మీద పెట్టాను కదా ఎడీనియమ్స్. ఎడీనియం రీపాటింగ్ చేశాక ఈ రీపాటింగ్ చేసినవి కాదులే, అంతకుముందు వేసినవే చాలా అందంగా పూస్తున్నాయి, ఎంత బాగున్నాయో నిజంగా. ఎడీనియం రీపాటింగ్ చేశాక కొన్ని అయితే చనిపోయాయి, కొన్ని అయితే విపరీతంగా పూస్తున్నాయి. ఎడీనియమ్స్ అస్తమానం పెడుతున్నాను కదా, ఎందుకు ఈ వీడియోలో ఎందుకు పెడుతున్నానంటే ఇప్పుడు చూపిస్తున్నవి పర్వాలేదులేండి, ఇవి బాగున్నాయి. ఇంకా చూపించినవి ఏంటంటే ఎందుకు పెడుతున్నానంటే మీలో ఎవరికైనా ఎడీనియమ్స్ గురించి బాగా తెలిస్తే ఎంత బాగా పువ్వులు వచ్చిన తర్వాత ఇంకా డ్యామేజ్ అవ్వవు కదా అని అడగడానికని పెడుతున్నాను అనమాట. ఇదైతే పర్వాలేదు, ఇది రీపాటింగ్ చేసింది కాదు, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. ఇవి గట్టు మీద పెట్టాక విపరీతంగా పూస్తున్నాయి అన్నమాట. ఇది కొంచెం డల్గా ఉంది, ఇప్పుడు రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పారు ఒకరు, అందుకనే ఆకులు రాలిపేసి అలా రెస్ట్ మూడ్లో ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి బాగా వస్తాయంట అలా అని విన్నాను. కానీ ఇవైతే రీపాటింగ్ చేసినవి లైన్ అంతా ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి మొక్కలు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా చనిపోవు కదా, ఇంకా బతికేసినట్టేనా? నేనైతే చెక్ చేస్తున్నాను, మొదలు అంతా గట్టిగానే ఉంది. కొత్తగా చిగుర్లు రాపోయినా ఉన్న చిగుర్లకి మాత్రం ఇలా పువ్వులైతే వచ్చేస్తున్నాయి. ఇంకా పర్వాలేదా, బతికినట్టేనా అని ఒక క్వశ్చన్ అడగడానికి మాత్రమే ఈ క్లిప్ మళ్ళీ తీసి పెడుతున్నాను. ఉన్నాయి కదా అని పదే పదే వీడియోలు పెడితే తిట్టుకుంటారు కదా, రోజు పెడితే బోర్ కొడుతుంది. అందుకని పెట్టట్లేదు, చాలా బాగా పూసాయి. కాకపోతే ఆ ఒక్క క్వశ్చన్ వేయడానికి మాత్రమే ఇది అయితే కొంచెం పువ్వులు అంత ఫ్రెష్గా లేవు, ఎప్పుడో పూసినవో లేకపోతే చెట్టు అయినా డల్గా ఉందో మరి తెలియదు నాకైతే. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు, అలా లేదు. మొదలు చూస్తే ఫ్రెష్ గట్టిగానే ఉంది. ఈ లైన్ అంతా రీపాటింగ్ చేశాను కదా, ఇలా పువ్వులు అయితే విపరీతంగా వస్తున్నాయి. కానీ బతికిసినట్ట కాదా అని ఒక డౌటు, మీలో ఎవరికైనా తెలిస్తే నా కామెంట్స్లో తెలియచేయండి. ఇవి మాత్రం ఒకరు కామెంట్లో నేను ఫోన్ చేసి అడిగితే ఒకరిని, దువ్వి కిషోర్ గారని ఆ బోన్సాయి బాగా చేస్తారు, వీటి గురించి ఆయనకు ఫోన్ చేసి అడిగితే అలా ఉంచేసేయండి ప్రస్తుతానికి కదపకండి, బతికేస్తాయి, తర్వాత కటింగ్స్ చేయండి అని చెప్పారన్నమాట. అందుకని ముట్టుకోలేదు, అలా వదిలేశాను. ఇక్కడ అలోవెరా పువ్వు వచ్చింది. అలోవెరా పువ్వు అదృష్టం అంటారు, అట్లా మీద పిచ్చుకలు కూడా వచ్చాయి. ఇంక ఈ నీళ్ళ నింగిలో ఈ పైప్ మీద ఒక పక్షి వాలింది చూడండి. దీన్ని అయితే మేము ఇక్కడ ఎండ్రెంత అంటాము, నైటింగేల్ అంటారు కదా ఇంగ్లీష్లో. అది దీని అరుపు చాలా బాగుంటుంది. లైవ్లో అరుపుంచాను, చాలా అందమైన అరుపు. కాకపోతే దాంతోపాటు మిగతా సౌండ్లు కూడా పడిపోయి అందుకని సౌండ్ తీసేసాను అనమాట. ఇవి కూడా మనం వేసిన ఫుడ్ తింటూ ఉంటాయి అప్పుడప్పుడు వచ్చి, కాకపోతే స్టాండర్డ్గా నిలబడి అలా ఎగురుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ మన కలపు తొట్టులో చూడండి నేనేం డెకరేషన్ చేస్తున్నాను. ఇవి కొని చాలా రోజులైంది, మా పిల్లల కోసం ఆడుకోవడానికని ఫిష్ పాండ్లో పెట్టానమాట. ఫిష్ పాండ్లో పెట్టడం వల్ల ఈ ప్లాస్టిక్ కదా, వీటి చుట్టూ ఏవో చేరుతున్నాయి, వాటి వల్ల చేపలు డ్యామేజ్ అవుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి వీటికి అడుగుని దారం కట్టి, దారానికి రాళ్ళు కట్టి కలవ పువ్వు తొట్టులో వేసేసాను పట్టుకెళ్ళి బయటని. చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ప్లాస్టిక్ వేయకూడదు అనుకుంటాం కానీ మరి నిజమైన రావట్లేదు బాతులు, అందుకని చెప్పి తప్పలేదు, సరదాగా ఉంది. అందాక కొంగ బొమ్మలు దొరికే వరకు ఇట్లా ఇయ్యైనా పోనీ సరదాగా ఉంటుంది కదా అని ఇలా వేసాను, బాగున్నాయి కదా. ఇంకా మన ఫిష్ పాండ్లో ఫిషెస్ చూడండి ఎన్ని అయ్యాయో, చాలా పిల్లలు పెడుతున్నాయి, చాలా బాగున్నాయి. కానీ అన్నీ ఒకటే రకం, వేరే కలర్ తెచ్చేయాలి. ఇంక ఇక్కడ ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఫ్రెష్గా కొత్తగా వేసిన మొక్క కదా, బాగా బలంగా వచ్చాయి, పెద్ద పువ్వులు పూస్తున్నాయి. ఆ గ్రీన్ కలర్ ఆకుల మీద పసుపు రంగు పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. కాకపోతే ఇంక ఇక్కడ ఈ పాదు గురించి మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, మార్నింగ్ గ్లోరీ, అందరూ విత్తనాలు అడుగుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ పువ్వులు పూర్తయితే కానీ విత్తనాలు తయారవ్వు. ఒకవేళ విత్తనాలు తయారైనా కూడా నాకు ఆన్లైన్ సౌకర్యం లేదు, నేను ఎవరికి పంపించలేను. ఆ మెసేజ్లో రిప్లై ఇవ్వలేదు నేను, ఎందుకంటే అడిగిన తర్వాత నేను ఇవ్వను అని చెప్తే బాధపడతారు కదా. ఇవ్వను అని చెప్పను కానీ ఇవ్వలేను. ఎవరైనా సందర్భం కుదిరితే ఎవరికైనా డైరెక్ట్గా ఇవ్వడమే కానీ మేము ఉన్న ప్లేస్కి ఆన్లైన్ సౌకర్యం లేదన్నమాట. మేము ఆన్లైన్లో వస్తువులు కొనుక్కున్నా మా అడ్రస్కి రావు, మేము ఇక్కడి నుంచి ఆన్లైన్లో ఎవరికైనా పంపడానికైనా మాకు కూడా వీలు లేదు. మళ్ళీ సిటీకి వెళ్ళి అక్కడి నుంచి పంపించాలి, అది ఇబ్బంది కదా. అందుకే చెప్తున్నాను, విత్తనాలు కానీ మొక్కలు కానీ పాపం నాకు ఎవరు ఏదైనా మొక్క నచ్చితే అడగాలనిపిస్తుంది నాకు కూడా. అలాగే అందరూ అడుగుతారు మొక్కలు పంపించండి, విత్తనాలు పంపించండి అని. సౌకర్యం ఉండుంటే తప్పకుండా పంపించేదాన్ని, సౌకర్యం లేదు. ఎడీనియం మొక్కలు వేసినప్పుడు కూడా మొక్కలు పంపించమని అడిగారు, కలపు దుంపలు కూడా అడిగారు పంపించమని. మాకు ఆ సౌకర్యం లేదు, మీరందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటాను. ఇది బాగా పూస్తుంది. ఆన్లైన్లో విత్తనాలు దొరుకుతున్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి సందర్భం కుదిరితే రేటు తక్కువే ఉంటుంది, తెప్పించుకోండి. ఇంక ఈ జరబరా అంటే ఇంతకుముందు పూసిన పువ్వు కాదు ఇది, ఇప్పటికి 5ో 6ో పూసింది, చాలా అందంగా పూస్తుంది. దీని గురించి వీడియో చేయమని అడిగారు, కానీ దీని గురించి నాకైతే ఇప్పటివరకు నేను మొక్కలు పెంచుతున్నాను కానీ కొన్నిటిని అబ్జర్వ్ చేయను దాని గురించి, అందుకని పెద్ద వివరంగా తెలియదు మాట. కాకపోతే దీనికి తడి ఉంటే చచ్చిపోతుంది, తడి లేకుండా సాయిల్ ఎప్పుడు పొడి పొడిగా ఉంటే బాగా వస్తున్నాయి, అదొకటి కనిపెట్టాను. అది కూడా సాయిల్ లూజ్గా ఉంటే కోకోపీటు, ఇసుక, గెత్తము, మట్టి కలిపిన సాయిల్ అయితే బాగా బతుకుతున్నాయి. దీనికి కూడా గమనించాను ఈ మధ్యని, దుంపలాగా ఉంటుంది. నేను దీంట్లో బ్రాంచ్లు ఇడదీసి వేసుకోవచ్చు అని చెప్పారు నర్సరీ వాళ్ళు. ఇగో మొగ్గ కూడా వస్తుంది, ఇంకో మొగ్గ. కానీ ఏమైనా అవుతాయేమో అని భయపడి నేను విడదీయట్లేదు. ఇక ఇక్కడైతే దుంపలా ఉంది, చూస్తున్నారా, కనిపిస్తుందా? అల్లం వాడిపోయిన అల్లంలాగా ఉన్నాయి దీని దుంపలు. ఈ దుంపలు అలా ఉంటాయట ఎన్నాళ్ళైనా మనం జాగ్రత్త పెంచుకుంటే. ఇక్కడ ఒక బ్రాంచ్ విడిగా ఉంది, తీసి మనం వేసుకోవచ్చు. కాకపోతే బాగా పూస్తుంది కదా, ఇప్పుడు సీజన్ కదా, దీన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను తీయలేదన్నమాట. అయినా తీస్తే బతుకుతుందా లేదా అదొక భయం కదా. కాకపోతే ప్రస్తుతానికి ఇది ఒకటే ఉంది, మిగతా రంగులన్నీ తెచ్చుకోవాలి. ఇప్పుడు సీజన్ వస్తుంది కదా, మొత్తం అన్ని రంగులు తెచ్చుకొని వేసుకొని అన్ని రకాల పువ్వులు వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఒకటి ఒకటిని చూడండి, నవరత్నాల నక్లీస్ లాగా ఎంత అందంగా ఉందో కదా. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యన ఎవరు కామెంట్స్ పెట్టట్లేదు, కార్తీక మాసం అందరూ బిజీగా ఉన్నారు. ఇది కొత్త రకం సీతాకోక చిలుక వచ్చింది చూడండి, పసుపు కాదు తెలుపు కాదు అన్నట్టు ఎంత బాగుందో. ఈ చెట్టు మీదకైతే పిచ్చుకలు అన్నీ సీతాకోక చిలుకలు బాగా వస్తున్నాయి. ఇంక ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా పూసాయి, విపరీతంగా పూసింది అన్నమాట, చాలా అందంగా ఉంది, అందుకనే తీసి పెట్టాను. ఓకేనండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా కామెంట్ పెట్టండి. ఎలాంటి వీడియోలు కావాలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఇంకా ఉంటాను, బాయ్.